హలో అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మజ్జిగ తాలింపు తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ తోటకూర మజ్జిగ తాలింపు చాలా టేస్టీగా ఉంటుందండి, మరే కూరతో అవసరం లేదు. ఈ తోటకూర మజ్జిగ తాలింపు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో మీరు చూసేయండి. తోటకూర మజ్జిగ తాలింపు కోసం ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట తోటకూరని తీసుకున్నాను. ఇప్పుడు ఈ తోటకూరని ముదురుగా ఉన్న కాడల్ని కట్ చేసి తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత తోటకూరని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తోటకూరని ఒక బౌల్లోకి తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత స్టెయినర్లో వేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి ఓ ఇంచు అల్లం ముక్క, 3 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని వీటిని రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచండి. చూశారు కదా, ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం పక్కన పెట్టేసి ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ని పెట్టండి. ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త వేడవగానే పావు టీ స్పూన్ మెంతులు వేసి మెంతుల్ని చక్కగా ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై అయినాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ మినపప్పు, టీ స్పూన్ శనగపప్పు, 4 ఎండుమిరపకాయ తుంపలు, 2 రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరని పోపులో వేయండి. తోటకూర వేసిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 6 పచ్చిమిర్చి చీలికలు, కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టుని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్టు తోటకూర కలిసేలా ఒక్కసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి పసుపు కూడా తోటకూరలో కలిసేలా ఒకసారి బాగా కలపండి. కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి తోటకూర పచ్చివాసన పోయి దగ్గరగా మగ్గేంత వరకు మరో 2 నిమిషాల పాటు కలుపుతూ మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత చూశారు కదా, తోటకూర చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ తోటకూరలోకి ఓ చిన్న గిన్నెతో వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ని పోసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపి ప్యాన్ పై మూత పెట్టి ఇప్పుడు తోటకూరలో వాటర్ మొత్తం ఇంకిపోయి తోటకూర దగ్గరగా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా తోటకూర అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పై మూత తీసి ఒక్కసారి తోటకూరని బాగా కలపండి. చూసారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయి తోటకూర సాఫ్ట్గా దగ్గరగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తోటకూర ఉన్న ప్యాన్ని పక్కన పెట్టేసి తోటకూరని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు తోటకూర చల్లారేలోపు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి ముందుగా చిలికించి పెట్టుకున్న అర లీటర్ పెరుగును వేయండి. పెరుగును వేసినాక స్పూన్తో మరొకసారి పెరుగుని బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఉప్పు పెరుగులో కలిసేలా బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తోటకూరని పెరుగులో వేసి తోటకూర పెరుగు కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మరొకసారి బాగా కలుపుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మజ్జిగ తాలింపు రెడీ. ఇలా రెడీ అయిన మజ్జిగ తాలింపుని రైస్లో వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరే కూరతో అవసరం లేదు, కడుపు నిండా తృప్తిగా తినొచ్చు. మరి మీరు కూడా ఒక్కసారి తోటకూరతో మజ్జిగ తాలింపు చేసుకొని తినండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ తోటకూర మజ్జిగ తాలింపు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.